Praise the Lord. Revival Voice T V program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
ప్రభువును స్తుతించడానికి, ప్రభువుని ఘనపరచడానికి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి అందరు కూడా ఒకసారి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రతిరోజు రాత్రి కూడా కొంత దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రార్థించటమే కాదు కానీ మరి కొంత ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించటం ద్వారా కూడా కొంత దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించగలుగుతాం, సత్యాన్ని మనం గ్రహించగలుగుతాం. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కాబట్టి మరి ప్రభు సన్నిధిలో మరి కొన్ని మాటలు వినటానికి కూడా దేవుడు ఎంతో మనకి కృప చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మరి ఈరోజు మరి మన అంశం ఏమిటంటే దేవుని హృదయానికి సమీపముగా, దేవుని హృదయానికి మనం సమీపంగా. మరి దేవునికి మనం ఎప్పుడు సమీపంగా వెళతామంటే దేవుని సన్నిధిలో సమయాన్ని గడిపినప్పుడు మనం దేవుని సన్నిధికి సమీపంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని హృదయానికి మనం సమీపంగా వెళ్ళాలి అంటే దేవుని సన్నిధిలో ఎక్కువ సమయాన్ని గడపాలి. ప్రభు పాదాల దగ్గర మనం సమయం గడిపినప్పుడు మనం దేవుని హృదయాన్ని సమీపించగలుగుతాం. మరి పరిశుద్ధ గ్రంథంలో దావీదును చూస్తే మరి దేవుడు అన్నాడు, నా హృదయానుసారుడైన మనుష్యుణ్ణి నేను కనుగొన్నాను, నా చిత్తాన్ని నెరవేర్చేవాడు, నా హృదయానికి దగ్గరగా ఉన్నవాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి దేవుని హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ మనకు తెలియాలి అంటే ఖచ్చితంగా దేవుని హృదయానికి మనం దగ్గరగా ఉండాలి. ఏ విధంగా మనం దగ్గరగా ఉంటామంటే ప్రార్థించినప్పుడు, దేవుని వాక్యం చదువుతున్నప్పుడు, దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఆయన యొక్క హృదయానికి మనం సమీపంగా ఉండడానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఒక వాక్య భాగం చూడండి, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఆరో వచనం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనిడి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనమంట దేవుడు దొరికే కాలములో మనం ఏం చేయాలి? దేవుణ్ణి వెతకాలి. ఇప్పుడు మన నిజంగా ఈ సమయం మనం చూస్తే దేవుని దొరికే కాలం ఇది. ఒక దినం రాబోతుంది. ఆ దినం దేవుణ్ణి ఎతకాలన్నా ప్రభువు మీకు దొరకరు. కాబట్టి దొరికే సమయంలో మన సమయాన్ని ఏం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. ఈ దొరికే సమయంలోనే మనం ప్రభు సన్నిధిలో ఎక్కువ సమయాన్ని మనం గడపాలి. అందుకే అంటున్నాడు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతక వెతకాలి. దేవుని సన్నిధిలో వెతకాలి. ఆయన హృదయాన్ని వెతకాలి. ఆయన హృదయములో నీ పట్ల ఉన్న ఆలోచనలను వెతకాలి. ఆయన హృదయంలో నీ పట్ల ఉన్న తలంపులు మనం వెతకాలి. ప్రభు పాదాల దగ్గర మనం వెతకాలి. ఏది అపవాదిగాడు మీ జీవితంలో ఏది దోచుకున్నా దేవుని దగ్గర వెతికితే ఖచ్చితంగా అది మనకు దొరుకుతుంది. సాతానుగాడు మన దగ్గర ఆరోగ్యాన్ని దోచుకున్నాడా? ఆరోగ్యం పొందాలి అంటే దేవుని దగ్గర మనం వెతకాలి. అలాగే మన యొక్క జీవితానికి కావలసిన పనులు, మన జీవితానికి కావలసినవన్నీ ప్రభు పాదాల దగ్గరే మనం వెతకాలి. మరియా ప్రభు పాదాల దగ్గర కూర్చుని ప్రభు సన్నిధిలోనే ఎంతో సంతోషిస్తూ ఆనందిస్తూ ఆయనలో ఆయన యొక్క సన్నిధిని వెతుకుతూ ఆయన మాటలు లేకపోతే ఆయన యొక్క పరిస్థితిని అంతా కూడా చూస్తూ ఎంతో ఆనందిస్తూ ఉంది. అందుకే ప్రభు చెప్పారు, మరియ ఎంచుకున్నది ఉత్తమమైనది, అది ఆమె దగ్గర నుంచి ఎవ్వరు కూడా తీసివేయలేరు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి మనము దేవుని హృదయానికి సమీపంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆయన్ను మనం వెతకాలి, ఆయన సన్నిధి వెతకాలి. అందుకే మోషే అంటాడు, మీరు నాతో రాకపోతే, అయ్యా నువ్వు నాతో రాకపోతే, నీ సన్నిధి నాతో రాకపోతే నేను మాత్రం వెళ్ళను. ఎందుకంటే నాకు కావలసింది నీ సన్నిధేనయ్యా, నా తలంపులు కాదు, నా ఆలోచనలు కాదు. మీరు నాతో రావాలి, మీరు నాతో రావాలి, మీరు వస్తేనే నా పరిస్థితులన్నీ మారుతాయి, మీరు వస్తేనే నా జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీరు నాతో ఉండాలి, మీరు నాతో ఉండాలి, మీరు నాతో ఉంటేనే నా పరిస్థితులన్నీ మారుతాయి అని చెప్పి ప్రభువుని మనం వెతికేవారుగా ఉండాలి. ప్రభువుని వెతకాలి, ప్రభువుని వెతకాలి.
బర్తమై రోడ్డు పక్కన కూర్చుని మరి ప్రభువు వెళుతూ ఉంటే ఆయన అరుపులతో ప్రభువుని వెతికాడు. ప్రభువుని ఆపేశాడు. వెళ్ళే వెళ్ళే ప్రభువుని ఆపి తనకు కావలసింది పొందుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే శతాధిపతి దేవుని దగ్గరికి వచ్చి, యేసయ్య దగ్గరకు వచ్చి తన దాసుని యొక్క స్వస్థత వెతికాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దొరుకు కాలమందు మనం ఆయన దగ్గర ఏం చేయాలి? వెతకాలి. ఆయన సమీపముగా ఉండగా ఆయనను వేడుకొనిడి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన హృదయానికి మీరు సమీపంగా ఉండాలి అంటే ఆయన మీరు వెతకాలి. రెండోది, ఆయన సమీపంగానే ఉండగానే మనం ఏం చేయాలి? వేడుకోవాలి. నిజంగా ప్రభు అంట నీతిమంతుల యొక్క ప్రార్థన చెవియొగ్గి ఆలకిస్తున్నాడంట. నిజముగా మొర్రపెట్టు వారికి సమీపంగా ఉన్నాడంట. కాబట్టి దేవుడు మనకు సమీపంగా ఉన్నప్పుడు మనం ఆయన్ని వెతకాలి, ఆయన్ని వెతకాలి, ఆయన సన్నిధిని వెతకాలి. ప్రభు అప్పుడే మనం ఆయన హృదయానికి దగ్గరగా సమీపంగా ఉండగలుగుతాం. ఆయన వెతక్కోకుండా మన జీవితాన్ని ఈ లోకంలో వెతుకుతున్నాం అనుకోండి, మన అవసరతలు తీర్చుకోవడానికి ఈ లోకంలో వెతుకుతున్నాం అనుకోండి, ఈ లోకంలో మనకి ఏమీ కూడా దొరకదు, ఏమీ దొరకదు. ఈ లోకం మనల్ని ఎంత మాత్రం కూడా బాగు చేయదు. లోకం మనల్ని పాడు చేయడమే తప్ప బాగు చేసేది కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి లోకానికి దూరంగా ఉండి ప్రభు యొక్క హృదయానికి సమీపంగా ఉండి ఆయన దొరుకు సమయంలో ఆయన వెతకాలి. అలాగే ఆయన సమీపంగా ఉంటే ఆయన ఏం చేయాలి? వేడుకోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని హృదయానికి నువ్వు సమీపంగా ఉండాలంటే ఆయన్ని వెతకాలి, ఆయన్ని వేడుకోవాలి. అంటే దాని అర్థం ఏంటంటే ప్రభు పాదాల దగ్గర కూర్చుని మొర్ర పెట్టాలి. ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థించమన్నారు ప్రభు. కాబట్టి విసుకక ఎడతెగక ప్రార్థించమన్నారు. ఆయన్ని వెతకాలి. ఆయన హృదయం కూడా అనేకుల కొరకు ప్రార్థించే హృదయం. ఇప్పుడు ప్రభు వారిని మీరు గమనిస్తే ఆయన ఎక్కడున్నాడో తెలుసా? తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఆయన సకల పరిశుద్ధుల కొరకు ఏం చేస్తున్నాడు? ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన హృదయము కూడా మనల్ని వెతుకుతూ ఉంది. ఓ ఏదేను తోటలో ఆదామవ్వలు వెళ్ళిపోయి ఆ మరి దేవుడు చెప్పిన మాట వినకోకుండా వాళ్ళు మాట తప్పి వెళ్ళి ఆ మరి ఆజ్ఞాతిక్రమము చేసి పాపం వాళ్ళ జీవితంలో వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి దాక్కున్నారు. వాళ్ళు వెళ్ళి ఏం చేశారు తెలుసా? చెట్ల వెనక్కి దాక్కున్నప్పుడు ప్రభు యొక్క హృదయం వాళ్ళని వెతుక్కుంటూ వచ్చింది. అలాగే దేవుడు మనం వెతుక్కుంటూ, అలాగే మరొక ఉపమానం కూడా చెప్పారు. ఒక ఆయనకు నూరు గొర్రెలుంటే ఒక గొర్రె తప్పిపోతే తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె కొరకు ఆ హృదయం వెతుకుతూ ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సన్నిధిలో చాలా విలువైన దానవు. దేవుని సన్నిధిలో నువ్వు ఎంతో విలువ కలిగిన దానవు. ఎందుకో తెలుసా? ఆయన తన స్వరూపంలో తన పోలికలో నిన్ను నిర్మించుకున్నాడు. అంతేకాదు, నిన్ను దీవించాడు ఆయన. ఓ నువ్వు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, భూమిని నింపాలి, దాన్ని లోబరుచుకోవాలని దేవుడు నిన్ను దీవించాడు. ఎప్పుడు కూడా దేవుడు నీ పక్షానే ఉన్నాడు. ఆయన హృదయము ఎప్పుడు కూడా నీకు సమీపంగా ఉండడానికి ఎంతో ఇష్టపడుతూ ఉంది. అటువంటి హృదయం నువ్వు తెలుసుకోవాలి అంటే ఆయన వెతకాలి, ఆయన వేడుకొనాలి. అప్పుడు ఆయన హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ కూడా నీకు అర్థమవుతాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్వస్థపరచుట ఆయనకి ఇష్టం, నిన్ను అభివృద్ధిలోకి తీసుకురావడం ఆయనకి ఇష్టం, దరిద్రతలోంచి నిన్ను బయటికి తీసుకురావాలని ఆయన దరిద్రుడిగా మారిపోయి నిన్ను ధనవంతుడిగా చేశాడు. నీ దరిద్రత అంతా కూడా తీసేసుకున్నాడు. దరిద్రత అనేది ఒక ఆత్మ, ఒక స్పిరిట్ అన్నమాట. ఆ దురాత్మను నీ శరీరంలో, మీ ఇంట్లో నుంచి దేవుడు ఎంతో తొలగించాడు. నీ ఒంట్లో నుంచి కూడా నిన్ను ధనవంతుడిగా దేవుడు చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని హృదయానికి సమీపముగా ఉండాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? ఆయన్ని వెతకాలి, ఆయన్ని వేడుకోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం చేయాలి చెప్పండి? ఆయన వెతకాలి, ఆయన వేడుకోవాలి. ఎక్కడ వెతుకుతాం? దేవుని సన్నిధికి వచ్చి వెతుకుతాం. సమయం ఉన్నప్పుడు ఇంట్లో కూర్చుని వెతుకుతాం. పని చేస్తున్నప్పుడు కూడా వెతకొచ్చు. ఎక్కడికి వెళుతున్నా, ప్రయాణం చేస్తున్నా దేవుని వెతకొచ్చు. ఓ దేవుని సన్నిధిని, ఓ దేవుణ్ణి అడగొచ్చు, వేడుకొనొచ్చు. ఎక్కడికి వెళ్ళినా దేవునితో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఆయన హృదయానికి నువ్వు సమీపంగా ఉంటావు. ఆయన హృదయంలోంచి వచ్చే స్వరం నువ్వు వింటావు. నా గొర్రె నా స్వరమును వింటది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి నువ్వు వేడుకోకపోతే, నువ్వు దేవుణ్ణి వెతక్కపోతే దెయ్యం స్వరం ఎక్కువగా నీకు వినపడుద్ది, దేవుని స్వరం నీకు వినపడదు. ఎందుకంటే దేవుని స్వరం నీకు వినపడాలి అంటే ఖచ్చితంగా దేవుణ్ణి ఆయన దొరుకు కాలముందు ఆయన వెతకాలి. ఆయన సమీపంగా ఉన్నప్పుడు ఆయన్ని వేడుకొనాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వేడుకొనటం అంటే ఏదైనా ప్రభువుని అడగొచ్చు, ప్రభువుకు చెప్పొచ్చు, ప్రభు దగ్గర వెతకొచ్చు. ఎందుకో తెలుసా? బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నాయి. జ్ఞానం లేకపోతే అడగొచ్చు, బుద్ధి లేకపోతే అడగొచ్చు. సర్వ సంపదలు కూడా ఆయనలో ఉన్నాయి. అదొక నిధి, నిధి అదొక ట్రెషర్. కాబట్టి ఆ ట్రెషర్ నువ్వేం చేయాలో తెలుసా? వెతకడము ద్వారా, వేడుకోవటం ద్వారా ఆ నిధిలో నుంచి నీకు కావలసినవన్నీ కూడా నువ్వు పొందుకోగలుగుతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఎందుకు ఈ ఐదు రాత్రులు అంటే ఆ నిధిలోంచి తోడుకోవడానికి, ఆ నిధిలోంచి సంపాదించుకోవడానికి, ఆ నిధిలోంచి భద్రత సంపాదించుకోవడానికి, ఆ నిధిలోంచి దేవుని యొక్క జ్ఞానం సంపాదించుకోవడానికి, ఆ నిధిలోంచి దేవుని యొక్క అవసరతలు, మన అవసరతలన్నీ తీసుకోవడానికి మనం ఏం చేస్తున్నాం తెలుసా? ప్రభువుని దొరుకు సమయంలో మనం వేడుకుంటూ ఉన్నాం. ఇలా చేయటం ద్వారా ఆయన హృదయానికి సమీపంగా ఉంటాం. ఆయన మనకు సమీపంగా ఉండి మన జీవితంలో అనేక కార్యాలు ఆయన చేస్తారు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలాగే రెండో మాట కూడా చూద్దాం చూడండి. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పన్నెండు నుంచి కొన్ని వచనాలు చూద్దాం. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది, మీరు నాకు మొర్ర పెట్టుదురే అని, మీరు నాకు ప్రార్థన చేయుచు ఒత్తురేనని నేను మీ మనవి ఆలకింతును. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంత మంచి మాట చూడండి. మీరు నాకు మొర్ర పెట్టుదురే అని, మీరు నాకు ప్రార్థన చేయు ఒత్తురేనని నేను మీ మనవి ఆలకింతును. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. మీరు నాకు మొర్ర పెట్టడానికి వస్తారని, అలాగే నాకు ప్రార్థన చేయడానికి వస్తారని తెలిసి నేనేం చేస్తాను తెలుసు, మీ ప్రార్థనలన్నీ కూడా నేను ఆలకిస్తాను. ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొర్ర పెడతామో ఆయన అంట మన ప్రార్థనలు నేను మీ మనవి ఆలకింతును, మీ మనవి నేనేం చేస్తాను, ఆలకింతును. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఆయన హృదయానికి మనం సమీపంగా ఉండాలి అంటే ఆయనకి మనం మొర్ర పెట్టేవారుగా ఉండాలి, ఆయన సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉండాలి. అప్పుడు ఆయన హృదయానికి మనం ఎలాగుంటాం? సమీపంగా ఉంటాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మొదటగా వెతికితే ఆయన సమీపంగా ఉంటాం, రెండోది వేడుకుంటే ఆయనకి సమీపంగా ఉంటాం, మూడోది ఆయనకి ఏంటంటే మొర్ర పెట్టాలి. మొర్ర పెట్టాలి. ఆయన అంటున్నాడు, మీరు మొర్ర పెట్టడానికి వస్తారని, మీరు ప్రార్థన చేయడం వస్తారని నేను మీ ప్రార్థన ఏం చేస్తానో ఆలకిస్తాను. నిజంగా మన ప్రభు మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన హృదయం ఎలాగుందో తెలుసా? నీ ప్రార్థన ఆలకించాలని తప్పిస్తూ ఉంది, నీ నోట్లోంచి వచ్చే మాటలు వినాలని ఆశపడుతూ ఉంది. పరలోకం అంతా కూడా నీ మాటలకు విలువిస్తుంది. పరలోకం అంతా కూడా నీ ప్రార్థనకి ఎంతో విలువ ఉంది. ఓ ఒక దైవ సేవకుడు చెప్పాడు, పరలోకం వెళ్ళినప్పుడు ఆయన అంట ఒక ఒక మన ఆకాశంలో చాలాసార్లు మనం చూస్తాం జెట్ ప్లేన్స్ అని, లేకపోతే యుద్ధ విమానాలు వెళ్ళినప్పుడు ఆ విమానం వెనక ఒక దారిలాగా ఒక పొగలాగా ఏర్పడుద్ది, ఒక పొగలాగా దారి ఏర్పడుద్ది. అలాగే అంట ఆయన పరలోకంలో ఉన్నప్పుడు అంట అనేకులు చేసే ప్రార్థనలు అలాంటి దారుల్లాగా ఏర్పడుతున్నాయి, పరలోకానికి వచ్చి అట్లాగా నిలబడుతూ ఉన్నాయంట.
దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రార్థన వ్యర్థంగా పోదు, మనం చేసే ప్రార్థన నిర్లక్ష్యం అవదు, మనం చేసే ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. నీతిమంతుల ప్రార్థన ఆయన చెవియొగ్గి ఆలకిస్తాడు. యేసు రక్తంలో కడగబడి మనం నీతిమంతులుగా మార్చబడ్డాం. ఉచితంగా ఆయన కృపచేత మనము ఓ నీతిమంతులుగా అయ్యాం. మనం చెప్పే ప్రతి మాట పరలోకం వింటది, పరలోకం ప్రతి మాటకు ప్రతిస్పందిస్తుంది. కాబట్టి నువ్వు మొర్ర పెడితే ఖచ్చితంగా ఆయన హృదయానికి చేరుతుంది, ఆయన హృదయానికి సమీపంగా ఉండగలుగుతావు. నీ ప్రార్థన ఆయన హృదయంలోకి వెళ్ళి నీకు కావలసినవన్నీ కూడా ఆయన నీకు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు. ఈ మాట గుర్తుపెట్టుకుని ఎలా అంటా తెలుసా? ఊరికే పై పైన కాదు, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను ఏం చేస్తారంట? కనుగొంటారు. దేవుని నువ్వు కనుగోవాలన్నా, దేవుని హృదయానికి నువ్వు సమీపంగా ఉండాలన్నా నువ్వేం చేయాలో తెలుసా? పూర్ణ మనస్సుతో. ఏం చేయాలి చెప్పండి? పూర్ణ మనస్సుతో. ఏదో ఊరికే మనిషి ఇక్కడ మనసు ఎక్కడో కాదు. లేకపోతే ఇక్కడ కూర్చున్న ఏయో ఆలోచనలు పరధ్యానంతో ఉంటారు. చాలామంది మనిషి ఇక్కడ ఉంటారు కానీ వాళ్ళ ఆలోచనలు తలంపులు ఇక్కడ ఉండవు. కూర్చుని ఎక్కడెక్కడో ఆలోచించుకుంటా పరధ్యానం అంటారు. లేకపోతే బాడీ ప్రెసెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటారే, ఆ టైపులో. బాడీ అయితే ఇక్కడ ఉంది కానీ మైండ్ ఎక్కడుంది? ఎక్కడెక్కడో పొద్దున్న నుంచి చేసిన పనుల వైపు తిరుగుతూ ఉంది. లేకపోతే ఈరోజు అది మిస్ అయ్యి ఇక్కడికి రాగానే ఎన్నెన్ని ఆలోచనలు అంటే ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఐదులోకి వెళ్ళిపోతారు, పంతొమ్మిది వందల అరవై ఐదులోకి వెళ్ళిపోతారు. అక్కడ ఆలోచనలు ఎప్పుడెప్పుడు పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తుంటారు, లేకపోతే వారి భర్త గారి గురించి, పిల్లల గురించి. ఇక్కడ అవి కాదు ఆలోచించాల్సింది. పూర్ణ మనస్సుతో ఆయన దగ్గరికి ఏం చేయాలి తెలుసా? అప్పుడు నువ్వు ఆయన కనుగొంటావు, ఆయన హృదయానికి నువ్వు సమీపంగా ఉంటావు. మొదటగా వెతకాలి, రెండోది ఏం చేయాలి? వేడుకోవాలి. మూడోది ఏం చేయాలి చెప్పండి? ప్రార్థించాలి. మూడోది ఏం చేయాలి? ప్రార్థించాలి. నాలుగోది ఏం చేయాలి? పూర్ణ మనస్సుతో ఆయన్ని వేడుకుంటే ఆయన హృదయానికి నువ్వు ఎలాగుంటావు? సమీపంగా ఉంటావు. ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో, మనం పాడు పూర్ణ బలముతో పూర్ణ మనస్సుతో నిన్ను ఆరాధిస్తాం. నిజంగా పూర్ణ పరిపూర్ణంగా పరిపూర్ణంగా ఆయనలో లీనమైపోయి మనం ఏం చేయాలి తెలుసా?
ఆయన అడగాలి. అడిగినప్పుడు ఆయన కనుగొంటా ఉంటా, ఖచ్చితంగా ఆయన మనకు కనబడతాడంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పూర్ణ మనసు ఏం చేస్తుందో తెలుసా? దేవుని హృదయానికి సమీపంగా నిన్ను తీసుకువెళ్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన వెతికితే నీ హృదయం సమీపంగా ఉంటుంది. ఆయన వేడుకుంటే నీ హృదయం సమీపంగా ఉంటుంది. ఆయన సన్నిధిలో నువ్వు కూర్చుని ప్రార్థిస్తే, మొర్ర పెడితే, మొర్రకీను వేడుకోవటానికి డిఫరెంట్ ఉంది. ఓ వేడుకోవటం అంటే జస్ట్ అడగటం, మొర్ర అంటే ఇంకా కూర్చుని విసుకక ఎడతెగక ఏం చేయాలంట? ఆయన సన్నిధిలో మొర్ర పెట్టడం. మొర్ర అంటే ఇంక ఇచ్చే వరకు వదిలే పని లేదనమాట. ఆ విధంగా మనం చేసినప్పుడు ఆయన హృదయానికి మనం ఏమవుతాం తెలుసా? సమీపంగా వెళ్ళగలుగుతాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు. పద్నాలుగు, నన్ను నేను మీకు కనపరుచుకొందును, ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్ము చెరపెట్టి ఏ జనంలోకి ఏ స్థలములోకి మిమ్మును తోలివేసి తినో ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మును సమకూర్చి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఎచ్చటి నుండి మిమ్ము చెరకు పంపితినో అచ్చటికే మిమ్మును మరలా రప్పింతును. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి మనం పూర్ణ హృదయంతో వెతికినప్పుడు ఆయన హృదయానికి సమీపంగా ఉండి ఆయన మనం ఏం చేస్తాం తెలుసా? ఆయన మన చెరలో నుంచి విడిపిస్తాడు. ప్రతి పరిస్థితిని కూడా విడిపించి మనల్ని ఎంతగానో నిలబెడతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత చూడండి, ఇంకొక వాక్యం చూడండి. కీర్తనలు నూట నలభై ఐదు పద్దెనిమిది. తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. ఇంకోటి ఏంటో తెలుసా? ఆయన హృదయానికి నువ్వు సమీపంగా ఉండాలి అంటే నువ్వేం చేయాలి? నిజముగా మొర్ర పెట్టాలంట. ఎలా మొర్ర పెట్టాలి? నిజంగా, నిజంగా. ఊరికే యాక్టింగ్ చేయటం కాదు, యాక్టింగ్ చేయటం కాదు, నిజంగా ప్రభు దగ్గర నుంచి పొందుకోవాలి. ఆయన హృదయంలో నుంచి ఆయన హృదయానికి నేను సమీపంగా వెళ్ళాలని నిజముగా మనం ఏం చేయాలంట? మొర్ర పెడితే ఆయనకి సమీపంగా మనము వెళతామంట. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఆయన వెతికితే ఆయన హృదయానికి సమీపంగా ఉంటాం. ఆయన వేడుకుంటే ఆయన హృదయానికి సమీపంగా ఉంటాం. ఆయనకి మొర్ర పెడితే ఆయనకి సమీపంగా ఉంటాం. ఓ ఆయన పూర్ణ మనస్సుతో వెతికితే ఆయనకి హృదయానికి సమీపంగా ఉంటాం. నిజంగా మొర్ర పెడితే ఆయన ఏమవుతాం తెలుసా? ఆయనకి సమీపంగా ఉంటాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో ఎవరో హృదయానికి సమీపంగా ఉండటం కన్నా దేవుని హృదయానికి సమీపంగా ఉండడం చాలా మంచిది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ లోకంలో మనుషుల హృదయాల కొరకు ఎంతోమంది పరితపిస్తూ ఉంటారు. మనుషుల హృదయాల్లో స్థానం కోసం ఎన్నో వేషాలు వేస్తూ ఉంటారు. కానీ దేవుని హృదయంలో నీకు స్థానం దొరికిందా, దేవుడు నిన్ను నీ పరిస్థితినే మార్చేస్తాడు. కాబట్టి మన హృదయాల్లో ఆయనకి స్థానం ఇవ్వాలి. ఆయన హృదయంలో కూడా మనం ఏం చేయాలో తెలుసా? స్థానం ఇచ్చే బిడ్డలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకో తెలుసా? మనల్ని అరచేతుల్లో చెక్కుకున్న దేవుడు, మనల్ని ఎంతో ప్రేమిస్తున్న దేవుడు, మనం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. ఓ నువ్వంటే ఆయనకి ఎంతో ఇష్టం. ఈ లోకంలో నిన్ను ఎవ్వరు ప్రేమించకపోయినా నా దేవుడు, నా యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఓ నిన్ను ప్రేమించి ఆయన హృదయానికి దగ్గరగా ఉంచుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఆయన శిష్యుల్లో యోహానును ఏం చేశాడో తెలుసా? హృదయానికి దగ్గరగా పెట్టుకున్నాడు. దావీదునేమన్నాడో తెలుసా? నా హృదయానుసారుడైన మనుష్యుడంట. ఓ నువ్వు ఎప్పుడైతే ఆయన వెతుకుతావో ఆయన హృదయానుసారుడైన మనుష్యుడిగా మారిపోతావు. ఆ దావీదును దేవుడు ఏం చేశాడో తెలుసా? ఓ ఎంతో ముఖ్యమైన వ్యక్తిగా మార్చేశాడు. ఆ దావీదు గోత్రంలో నుంచే, యూదా గోత్రంలో నుంచి, దావీదులో నుంచి యేసు ప్రభు వారి లోకానికి రావడానికి జరిగింది. దావీదును సింహాసనం ఇచ్చాడు ఆయన. ఆ సింహాసనాన్ని చిరకాలం నియమించాడు ఆయన. దావీదుని ఎంతో ప్రేమించాడు. ఒక్క విషయంలో ఆయన తప్పు చేసినప్పటికీ ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి మరి ఎప్పుడు కూడా తప్పు చేయకుండా ప్రభుకి ఎంతో హృదయానుసారుడైన మనుష్యుడిగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రాత్రికాల సమయంలో దేవునికి హృదయానుసారుడుగా నువ్వు ఉండాలి అంటే, ఆయన హృదయానుసారుడైన మనుష్యుడుగా ఆయన హృదయానికి సమీపంగా నువ్వు ఉండాలి అంటే మొదటిగా నువ్వు ఆయన వెతకాలి. ఓ ఆయన సమీపంగా నువ్వు ఉండాలి, ఆయన వెతకాలి, ఆయన వేడుకోవాలి, ఆయన సన్నిధిలో ప్రార్థించాలి, ఆయనకు మొర్ర పెట్టాలి, నిజముగా మొర్ర పెట్టాలి. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో నువ్వు పెనుగులాడుతూ ఉంటావో ఆయన హృదయానుసారుడైన మనుష్యుడిగా నువ్వు మారిపోతావు. ఆయన హృదయంలో నీకు స్థానం. ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభువే అంత మంచి మాట, నా హృదయానుసారుడైన, నా హృదయ తలంపులు నెరవేర్చగలిగిన మానవుడు. ఈరోజు ప్రభు నీ పట్ల మాట చెప్తున్నాడా? నా హృదయంలో ఏదుందో అదే చేసేవాడు నా బిడ్డ నీ ప్రభు ఎప్పుడన్నా నీతో మాట్లాడుతున్నాడు. దేవుని హృదయం ప్రకారంగా నడిచేవారు. మన హృదయం కాదండి, మన ఆలోచనలు కాదు, మన తలంపు కాదు, దేవుని చిత్తం, దేవుని హృదయం మన యొక్క చిత్తంలో కలిసి నడిచినట్లయితే దేవుడి మహిమ, దేవుని నామానికి మహిమ వస్తుంది. అలాగే దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో కూడా ఉంచుతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మన చిత్తం కాదండి, మన తలంపులు కాదండి, ఆయన హృదయం, ప్రభువా నీ హృదయంలో ఏదుందో అదే నేను చేస్తానయ్యా. ఆయన హృదయంలో ఏముందో తెలుసా? నశించిపోయే ఆత్మల గురికి ఆయన హృదయం పరితపిస్తూ ఉంటుంది. నీ కొరకు పరితపిస్తూ ఉంటుంది. నువ్వెవరో తెలుసా? వధువు సంఘం, ఆయన ప్రియురాలు నువ్వు, ఆయన నీకు ప్రియుడు. నీ కొరకు ఆయన ఎంతో ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ కొరకు మళ్ళీ రాబోతున్నాడు, మళ్ళీ నిన్ను తీసుకెళ్ళడానికి, ఆయనతో పాటు ఆ గొర్రెపిల్ల మహోత్సవంలో నిన్ను ఉంచడానికి, వధువు సంఘంలో, ఓ ఆ యొక్క బంగారుపు వీధుల్లో ప్రభువుతో పాటు యుగ యుగాలు జీవించే ఒక అనుభవంలోకి నిన్ను నడిపించాలని, ఓ వెయ్యేళ్ళు ఎంతో సంతోషంగా దేవుని సన్నిధిలో ఎంతో హ్యాపీగా జీవించడానికి ఆయన తన ప్రియ సంఘం కొరకు, ఏ డాగు ఏ ముడత మచ్చ లేని సంఘం కొరకు, ఆయన హృదయానికి దగ్గరగా ఉండే సంఘం కొరకు, ఆయన్ని వేడుకునే సంఘం కొరకు, ఆయన్ని వెతికే సంఘం కొరకు, ఆయనకు మొర్రపెట్టే సంఘం కొరకు, ఆయనకు ప్రార్థించే సంఘం కొరకు, నిజముగా మొర్రపెట్టే సంఘం కొరకు ఆయన తిరిగి రాబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన మీద దేవుడు ఎంతో ఆధారపడుతూ ఉన్నాడు. అయ్యో, నా హృదయాలోచనలు నెరవేర్చగలిగిన మనుష్యులు ఎవరైనా ఉన్నారా? బద్దలైన సందుల్లో నిలవదగిన వాడు ఎవడని ఎంత విచారించినను ఒక్కడు కూడా. దేవుని హృదయం పరితపిస్తుందంట. అయ్యో, అనేకుల కొరకు ప్రార్థించే నా బిడ్డలున్నారా? అనేకులకు నా సువార్తను ప్రకటించి నా మాటలు చెప్పే బిడ్డలు నాకున్నారా? హృదయంలోంచి ఒక ఆర్తనాదం వినబడుతూ ఉంది. అయ్యో, నశించిపోయే ఆత్మలు కావాలి. అందుకే ఆయన వెళ్ళిపోతూ చెప్పాడు, నాకు అధికారము సర్వాధికారం ఇవ్వబడింది, కాబట్టి మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి మీరు ఏం చేయాలి తెలుసా? ఈ సువార్త ఈ సువార్త ప్రకటించినాడు ఒక్కోసారి ప్రాణాలు పోవచ్చు. ఈ సువార్త ప్రకటిస్తున్నాడు ఒక్కోసారి అనేకమైన భయంకరమైన శోధనల గుండా నువ్వు వెళ్ళొచ్చు. ఎందుకంటే అపవాదిగాడు ఈ సువార్తను ఎవరికి తెలవనివ్వకుండా ఈరోజు ఎన్నో ఆటంకాలు. మొన్న ఒక దైవ సేవకుడు అంటున్నారు, కొంత ప్రాణాలు అర్పించకపోతే ఈ భారతదేశంలో ఉద్యమం రాదు. ఓ కొన్ని ప్రాణాలు త్యాగం చేయాల్సిందే, ఖచ్చితంగా ప్రభు కొరకు నిలబడాల్సిందే. కష్టమైన, నష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, శ్రమ అయినా, శోధనైనా, ఓ ఇరుకైనా సరే ఆ ప్రభు ప్రేమ నుంచి విడదీసే వాళ్ళు ఎవరో ఉండరు. ఆయన హృదయంలో నీకు స్థానం ఉంటే ఏ పరిస్థితి అయినా సరే నువ్వు నిలబడతావు, అంతేగా నువ్వు పారిపోవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఇరుకు ద్వారంలో వెళ్ళటానికి ఇష్టపడతావు. అందుకే ప్రభు చెప్పారు ఏమన్నా తెలుసా? ఇరుకు ద్వారంలో ప్రవేశించుటకు పోరాడుడి.
సంకుచితమైన మార్గంలో ప్రవేశించడానికి ఏం చేయాలి? పోరాడండి. లోకమంతా విషయాలు వెతుకుతూ ఉంది శ్రమ నుంచి పారిపోవడానికి, శ్రమల నుంచి పారిపోవడానికి. శ్రమలు వస్తుంటే వాటికి భయపడి ప్రభువును వదిలిపెట్టేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మనం అటువంటి వారం కాదు. ఆయన సంఘము, ఆయన వధువు సంఘము ఎలాంటిదో తెలుసా? శ్రమైనా కష్టమైనా ప్రభువు కొరకు నిలబడి ఈ మట్టి శరీరాలను ఇక్కడ వదిలిపెట్టి ఆయన యొక్క మహిమైశ్వర్యాన్ని లేకపోతే మహిమా శరీరాలు ధరించుకొని ప్రభు సన్నిధిలో వెళ్ళవలసిన వారమై ఉన్నామని ప్రభు పేట తెలియపరుస్తున్నాను. కాబట్టి దేవుని హృదయానికి మనం సమీపంగా ఉండాలి. మన ప్రార్థన అది, అయ్యా నేను నీ హృదయానికి సమీపంగా ఉన్నానా? నీ హృదయంలో ఆలోచనలు నేను నెరవేరుస్తున్నానా? నా సొంత ఎజెండా ఏదైనా పెట్టుకున్నానా? నా సొంత ఆలోచనలు కాదయ్యా, నీ హృదయ ఆలోచనలే నా జీవితంలో నెరవేర్చబడునుగాక. కొంతమంది అనుకుంటారు, ఏమండి దేవుని హృదయ ఆలోచనలు కష్టం లేకపోతే ఇబ్బందికరమా అంటే, ఆయన ఏమన్నాడో తెలుసా? మిమ్మును గూర్చిన ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, అవి హానికరమైనవి కాదు కానీ రాబోవు కాలమందు మీకు మేలుకరమైన ఉద్దేశములే అన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు మన జీవితంలో ఏది అనుమతించినా అది మన మేలు కోసమే. ప్రభు ఏ పరిస్థితిలో నిన్ను పెట్టినా అది మన మేలు కోసమే. ప్రభు ఏ స్థితిలో నిన్ను నడిపిస్తున్నా అది నీ మేలు కోసమే. ఈరోజు నీకు ఒంట్లో బాగోలేదా, అది నీ మేలు కోసమే. ప్రతి కీడును దేవుడు మేలుగా మార్చగలిగిన దేవుడు. ప్రతి కీడులో దేవుని యొక్క శక్తిని చూపించగలిగిన దేవుడు. యోబు జీవితంలో వచ్చిన శ్రమలో యోబు చివరి అధ్యాయంలో ఏమంటాడో తెలుసా? అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుణ్ణి, ఎంతని పశ్చాత్తాపడుతూ పాపాత్ముణ్ణి అంటూ, అయ్యా ఒకప్పుడు నేను నీ వినికిడి ద్వారా నిన్ను విన్నాను, ఒకసారి విని చెవులతో నిన్ను విన్నాను, కానీ అయ్యా ఇప్పుడైతే నేను కనులార నిన్ను చూస్తున్నాను. అపవాది పెట్టిన శోధన ఏం చేసిందో తెలుసా? యేసయ్యను చూచే కృప యోబుకిచ్చిందే. ఈరోజు నీ శోధన, నీ శ్రమ ప్రభుకి దగ్గరగా చేస్తుంది కానీ ఆయన హృదయానికి సమీపంగా చేయడానికే కానీ నిన్ను పాడు చేయడానికి కాదని ప్రభు పేట తెలియపరుస్తూ ఉన్నాను.